హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బీరకాయ తొక్కు పచ్చడి మా అమ్మ చేసే స్టైల్ అనమాట, అది మీకు చేసి చూపిస్తున్నాను. దీనికి కావలసినవన్నీ మనం బీరకాయ కర్రీ వండినప్పుడు పొట్టు వస్తుంది కదండి, దాన్ని అంతా కడిగేసి ఇట్లా పీసెస్గా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. దీనిలో ఒకటి డిఫరెంట్ ఇంగ్రీడియంట్ ఉంది, నువ్వులు. నువ్వులు చాలా మంచిది, టేస్ట్ కూడా అనమాట. సో ఇవి నేను ఏవైతే చూపిస్తున్నానో ఇవన్నీ మనకు పచ్చడికి కావాల్సినవే. కొత్తిమీర నేను ఎందుకు కొంచెం తీసుకున్నానంటే ఎక్కువ వేస్తే కొత్తిమీర ఫ్లేవర్ వస్తుంది, టోటల్గా పచ్చడే మారిపోతుంది కాబట్టి తక్కువ తీసుకున్నా. సో ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఈ పీసెస్ అన్నీ ఇలా కట్ చేసుకొని మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాం. ఒకవేళ వీడియో చూసేవాళ్ళు మీరు కూడా ఎవరికైనా ఇలా తొక్కు పచ్చడి చేసే అలవాటు ఎవరైనా ఉంటే please comment in the comment box. So ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకుంటున్నాను. అప్పుడప్పుడు ఇలాంటి పచ్చళ్ళు తినాలండి, డైజెషన్కి చాలా మంచిది. ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మంచిది, ప్రతి ఒక్కళ్ళం కూడా అప్పుడప్పుడు తినాలన్నమాట. సో రోట్లో చేసుకుంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రోజుల్లో ఎక్కడండి, మిక్సీలోనే నేను పచ్చడి గ్రైండ్ చేసేస్తున్నాను. సో వేపేటప్పుడు ఇవన్నీ ఫ్రై చేసేటప్పుడు నేను ఎక్కువ ఆయిల్ వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు తక్కువ ఆయిల్ తీసుకొని ఫ్రై చేస్తా, పోపు వేస్తున్నాను అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.